Welcome to Point Blank. ప్రస్తుతం మనం గాంధీ భవన్ వద్ద ఉన్నాము. సో ఇక్కడ ఏదైతే మహిళా కాంగ్రెస్ తరఫున ఏదైతే ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది నీట్ సంబంధించి, సో దీని ఈ విషయంపై మనతో మాట్లాడడానికి మహిళా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ Sunitha Rao మనతో ఉన్నారు. చెప్పండి Sunitha Rao గారు, మీరు ప్రొటెస్ట్ చేయడానికి మన మెయిన్ కారణాలు ఏంటి?
ఈరోజు మా పిల్లల భవిష్యత్తు అంధకారంలో పడ్డది కాబట్టి మేము బయటకు రావడం జరిగింది. చాలా కష్టపడి మా పిల్లలని ఈరోజు మేము భవిష్యత్తు బాట వేసుకుందామని చెప్పి ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ చేస్తే ఈరోజు పేపర్ లీక్ అంటారు. టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ అయినందుకే బీఆర్ఎస్ని బొందబెట్టినారు. ఈరోజు బీజేపీ కూడా పోయే సమయం ఆసన్నమైనట్టున్నది. Kishan Reddy గారు ఎక్కడ కూడా అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా దడుచుకుంటున్నాడంటే వీళ్ళ చిత్తశుద్ధి స్టూడెంట్స్ పైన కానీ మహిళల పైన ఎంత ఉందో తెలుస్తుంది. గతంలో రైతులకు అదే విధంగా చేసినారు కాబట్టే ఈసారి వాళ్ళకి ఎంత డిజిట్ వచ్చిందో చూసినారు. మేము చాలా కొంత మెజారిటీతో పక్కకున్నాం. నాలుగు నెలలు ఆగితే ఇప్పుడు మిగతా స్టేట్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా India alliance hundred percent we will form the government. స్టూడెంట్స్కి అన్యాయం, రైతులకు అన్యాయం, మహిళలకు అన్యాయం, ఎవరికి ఎట్ లాస్ట్ ఆయన న్యాయం ఎవరికి చేసిండు ప్రధానమంత్రి? ఆదానికి చేస్తున్నాడా, అంబానీకి చేస్తున్నాడా, లేకపోతే ప్రైవేటైజేషన్లో చిత్తశుద్ధి చూపిస్తున్నాడా? పెద్దవాళ్ళకి పెద్ద పీట వేస్తున్నాడు. కానీ పేద మధ్యతరగతి ఉన్న మహిళలందరూ కూడా వాళ్ళ పిల్లలను చదివిపించి ఈరోజు పేపర్ లీక్లై ఇన్వెస్టిగేషన్లు, సిబిఐ ఎంక్వైరీ, సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీలు, ఈరోజు ఏమి చేస్తే ఏమవుతుంది? మళ్ళీ ఫ్రెష్గా ఎగ్జామ్ పెట్టండి, ఎందుకు పెడతలేరు? నిన్న నీట్ పీజీ పోస్ట్పోన్ చేసిండ్రు. ఎన్ని గంటల ముందు పోస్ట్పోన్ చేసిండ్రు? అసలు ప్రధానమంత్రి చదువుకున్నాడా లేదా నాకైతే తెలియదు. మరి చదువుకుంటే ఇట్లాంటి జరగవని నేను అనుకుంటాను. అంత కష్టపడి ఆల్ ఓవర్ కంట్రీ రాస్తున్నారు ఈరోజు ఎగ్జామ్స్. పిల్లల భవిష్యత్తుతోటి ఆడడానికి వీళ్ళకి ఎవరండి రైట్ ఇచ్చారు అని అడుగుతున్నా. ఈరోజు ఇక్కడ గెలిచిన ఎనిమిది ఎంపీలు ఈరోజు ఒక్కడంటే ఒక్కడు మాట్లాడాడే దీనిపైన. ప్రధానమంత్రి మాట్లాడాడు. అట్లాంటప్పుడు రాజీనామా చేయాలి ప్రధానమంత్రి అని డిమాండ్ చేస్తుంది రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా కంటెస్టెడ్ ఎమ్మెల్యే గోషామహల్.
సో నీట్ సంబంధించి అవకతవకలు ఎక్కడ జరిగాయి, ఎలా జరిగాయి అంటే ఏం చెప్తారు మేడం?
బీజేపీ రూల్డ్ స్టేట్స్లోనే జరిగినాయి ఇవన్నీ. బీజేపీ వాళ్ళే లీక్ చేసినారు డబ్బుల ఆశతోటి. ముప్పై లక్షలకు క్వశ్చన్ పేపర్, ఆన్సర్ పేపర్లు రెండు ఈరోజు బయట పట్టుబడుతున్నాయి. చెప్తున్నారు కదా ఓపెన్గా ఇన్వెస్టిగేషన్లో రెండు ఇచ్చినారు, తీసుకొని పోయినామని చెప్పి. అట్లా పేపర్లు ఎన్ని స్టేట్స్కి వెళ్ళిపోయినాయో, మరి ఎంతమంది పిల్లల భవిష్యత్తు ఈరోజు నరకం అయిపోయిందో మీరు చూస్తూనే ఉన్నారు. మా పిల్లల భవిష్యత్తు కోసం మేము కొట్లాడుతున్నాం. బీజేపీ ఆఫీస్ ముట్టడికి వెళ్ళినాం మేము. ఈరోజు Kishan Reddy అపాయింట్మెంట్ ఎందుకు ఇయ్యాడు? నీకు చిత్తశుద్ధి ఉంటే నీకు పిల్లలు లేరు. ఈరోజు మోదీకి పిల్లలు లేరు కాబట్టి మోదీకి తెలియదు. మరి నీకేమైందయా Kishan Reddy? ఇప్పుడు అపాయింట్మెంట్ ఎందుకు ఇవ్వవు? బండి సంజయ్ ఎందుకు మాట్లాడతలేడు? ఈటల రాజేందర్ ఎందుకు మాట్లాడతలేడు? గెలిచిన ఎనిమిది ఎంపీలు మౌనం ఎందుకు వహిస్తున్నారు? ఈరోజు మా పిల్లల భవిష్యత్తుతోటి ఆడడానికి మీకు ఎవడు హక్కు ఇచ్చినాడు? రాబోయే కాలంలో బీజేపీని కూడా బొందబెట్టే టైం దగ్గరకు వచ్చింది కాబట్టి పోయే కాలం వస్తే ఇట్లనే చేస్తారు. కాబట్టి మేమందరం ఊరుకునేది లేదు. మోదీ ఇల్లు ముట్టడిస్తాం, telangana మహిళా కాంగ్రెస్ పార్లమెంట్ కూడా ముట్టడిస్తుంది. ఎవ్వరు వచ్చి రాకున్నా మా నేషనల్ అధ్యక్షురాలు చెప్పింది ఖచ్చితంగా ఫాలో అవుతాం. ఎల్లుండి వరకు చూస్తాం, రాకపోతే అందరు ఎక్కుతాం, పోతాం. ఖచ్చితంగా పార్లమెంట్ ముట్టడి, పార్లమెంట్ సమావేశాలు కానీయకుండా ముట్టడి చేస్తాం.
సో మీ మహిళా కాంగ్రెస్ తరఫు నుంచి ముఖ్యంగా మీ న్యాయపరమైన డిమాండ్ ఏంటి?
పిల్లలకు జస్టిస్ చేయాలండి, ఎగ్జామ్ పెట్టాలి, వాళ్ళందరికీ కూడా బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి, చేతగానప్పుడు పక్కకి జరగాలి, రాజీనామా చేయాలి ప్రధానమంత్రి అని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్న మంత్రులకు చిత్తశుద్ధి లేదు. ఈడ పోయి సెంట్రల్ మినిస్ట్రీలో ఓ నాకు మంత్రి పదవి వచ్చిందని ఎలగబెట్టడం కాదు. మంత్రులు మహిళలందరూ ఓట్లేస్తారు, మీరు గెలిచింది అనేది మర్చిపోద్దంటున్నా. యాభై ఒక్క శాతం ఉన్న మహిళలు మీకు ఓటేస్తే ఈరోజు గెలిచినారు. మరి మాకు మీరు అపాయింట్మెంట్ ఇయ్యనప్పుడు మరి మిమ్మల్ని మీకు ఎట్లా చెక్ పెడతామో, ఎక్కడెక్కడ తిరుగుతే అక్కడ మహిళా కాంగ్రెస్ ముట్టడి చేస్తుంది, ఎనిమిది ఎంపీలను ఎక్కడ తిరగనీయకుండా చేస్తామని చెప్పి హెచ్చరిస్తాం.
సో మరొక మరొక అంశం ఏమిటంటే ఏదైతే ఆరు గ్యారంటీ స్కీములు పూర్తిగా అమలు కాలేదు కాబట్టి ఈ నీట్స్ వ్యవస్థ వ్యవస్థ బయటికి తీసుకొచ్చారని చెప్పేసి బీజేపీ డిమాండ్ చేస్తుంది. దీన్ని మీరేమంటారు?
ఏమంటారు?
ఆరు గ్యారంటీలు సంబంధించి ఏదైతే పూర్తిగా అమలు కాలేదు, అమలు కాలేనందుకు వలన ఈ నీట్ సమస్య ముందుకు తీసుకొచ్చి పెడుతున్నారు. సో ఇది ఒక డైవర్షన్ కిందిగా అని బీజేపీ చెప్తుంది.
ఆరు గ్యారంటీల గురించి మాట్లాడే అర్హత, నైతిక హక్కు బీజేపీకి కానీ బీఆర్ఎస్కి కానీ లేదు. తొమ్మిదిన్నర సంవత్సరాలు బీజేపీ బీఆర్ఎస్ ఉన్నప్పుడు నిద్రపోతుండేనా, గాజులు వేసుకొని కూర్చున్నారా మరి వీళ్ళంతా? ఇప్పుడు మాట్లాడే పెద్ద మనుషులు ఇవి ఇవి ఇస్తాం వేసుకొని కూర్చోమని తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎక్కడికి పోయింది? నిన్న బీజేవైఎం వాళ్ళు ముట్టడి చేస్తుండ్రు ఇక్కడికి వచ్చి. మరి తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎందుకు నిద్రపోయినరు? మరి ఈరోజు పార్లమెంట్లో ఏ రోజు అయితే ప్రతి బిల్లుకి బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది కదా బీజేపీకి, మరి ఇద్దరు ఒక్కటి దొంగలు కాదా అని చెప్పి అడుగుతున్నా నేను. అందుకని సార్ రాబోయే కాలంలో మీకు చెక్కు పెడతామని చెప్పి ఖచ్చితంగా చెప్తుంది. మహిళలు అనుకుంటే ప్రభుత్వాలు కూలదోయడానికి కొంచెం సేపు పట్టదు, ఇది అర్థం చేసుకోవాలి. Kishan Reddy ఖబర్దార్, ఎనిమిది మంత్రులు ఎక్కడెక్కడ ఎంపీలు ఎక్కడెక్కడ తిరుగుతారో ఆడ మాత్రం మేము హండ్రెడ్ పర్సెంట్ ముట్టడిస్తాం. బీజేవైఎం వాళ్ళకి చెప్పండి, మొదలు స్టూడెంట్స్ వాళ్ళ ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు, మా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు, మా పిల్లల భవిష్యత్తు కోసం మేము కొట్లాడుతున్నాం. ఇది మీకు ప్రొటెస్టే అవ్వచ్చు, ఇది మాకు జీవిత సమస్య. ఒక్కొక్కరికి ఒక్కొక్క కొడుకే ఉన్నాడు. ఈరోజు ఇళ్ళ పనులు చేసుకొని కూడా పిల్లలకు ఒక పూట తిండి, మేము ఒక పూట పస్తులుండి వాళ్ళకి రెండు పూటలు తిండిలు పెట్టి ఈరోజు ఫీజులు కట్టి చదివిస్తుంటే అదానీలకు అంబానీలకు పెద్దపీట వేసుకుంటూ పేపర్ లీకులు చేస్తారు. కొంచెమన్నా సిగ్గుశరం ఉందా అని అడుగుతా. కాబట్టి ఇక్కడున్న ఎనిమిది ఎంపీలు, మా ఎంపీలు అయితే ఖచ్చితంగా కొట్లాడుతున్నారు. మా యూత్ కాంగ్రెస్ కొట్లాడుతుంది, మహిళా మహిళా కాంగ్రెస్తో పాటు ఎన్ఎస్యుఐ కూడా కొట్లాడుతుంది. ఇరవై నాలుగు లక్షల స్టూడెంట్స్కి జస్టిస్ చేయకపోతే తిరగనీయం కాక తిరగనీయం. ఏ ఏరియాలో ఆ ఏరియాలో అధ్యక్షురాలు ముట్టడిస్తుంది హండ్రెడ్ పర్సెంట్.